మున్సిపల్ అధికారులు తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ బాధితులు మీడియాను ఆశ్రయించారు. karimnagar ప్రెస్ భవన్లో మీడియాతో మాట్లాడిన బాధితులు కోతిరాంపూర్ పోచమ్మ ఆలయం సమీపంలోని ఏడు వందల ఎనిమిది సర్వే నెంబర్తో పాటు మరో ఇరవై ఏడు సర్వే నెంబర్లలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో అప్పటి పట్టణ పద్మశాలి సంఘం ఎకరము ముప్పై తొమ్మిది గుంటల స్థలాన్ని లాటరీ పద్ధతిలో మా పేరిట రిజిస్ట్రేషన్ చేసిందన్నారు. అయితే ఆ స్థలంలో ఇప్పుడు మేము ఆవాసాలను నిర్మించుకుంటున్నామని మున్సిపల్ అధికారులకు దరఖాస్తు చేసుకుంటే ట్యాంక్ ఏరియా, పార్క్ ఏరియా పేరుతో అనుమతిని నిరాకరిస్తున్నారన్నారు. అయితే అదే ప్రాంతంలో అనధికార కట్టడాలు జరుగుతున్నాయని అధికారుల దృష్టికి తీసుకెళ్తే మీరు కూడా అలాగే కట్టుకోండి, కానీ అనుమతి ఇవ్వడం కుదరదంటున్నారు. గతంలో ఇక్కడ దద్దిరమ్మ కుంట ఉండేదని, ఆ కుంట బ్యాక్ వాటర్తో అప్పుడు అనుమతులు ఇవ్వలేదని, ఇప్పుడు దద్దిరమ్మ కుంటే అన్యాక్రాంతమైందని, ఇంకా బ్యాక్ వాటర్ ఎక్కడి నుండి వస్తుందని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అనుమతులు ఇవ్వాలని కోరుతున్నారు.
కోతిరాంపూర్ దగ్గర పోచమ్మ టెంపుల్ దగ్గర survey number seven nought eight, దాంతోపాటు ఇంకొక ఇరవై ఏడు సర్వే నెంబర్లు ఆ ట్యాంక్ ఏరియా, పార్క్ ఏరియా అని నిషేధించబడిన ప్రదేశం అని చెప్పిండు. దాదాపు అక్కడ అన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి అనాథరైజ్డ్గా. వాటి గురించి మేము ప్రశ్నిస్తే అంటారు మీరు కూడా ఆ విధంగా కట్టుకోనిలే అంటున్నారు మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ వాళ్ళు. అయితే నిజానికి ఆ సర్వే నెంబరు ఈ సెవెన్ not ఎయిట్లో మాకు నైన్టీన్ నైంటీ ఫోర్లో పట్టణ పద్మశాలి సంఘం పద్మ పద్మశాలి సంఘం వాళ్ళు ఒక ఎకరం ముప్పై తొమ్మిది గుంటలు మాకు రిజిస్ట్రేషన్ చేసిండ్రు ఒక్కొక్క ఫ్లాట్ లాటరీ పద్ధతిలో చేయి. అప్పటి నుంచి మాకు మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అది మీకు పర్మిషన్ రాదు, ట్యాంక్ ఏరియా పార్క్ ఏరియా అంటారు. అసలు ట్యాంక్ ఏరియా పార్క్ ఏరియా అంటే ఏంటిది, దాని డెఫినేషన్ ఏంటంటే వాళ్ళకే తెలియని పరిస్థితి ఉంది. ఏంటంటే కొంతమంది పార్క్ అని అంటారు, కొంతమంది ట్యాంక్ అంటే అక్కడ ట్యాంక్ అని అంటారు. కానీ యాక్చువల్ అది కాదు. అది ఎప్పుడైతే దద్దిరమ్మ కుంట అని ఉండే, ఆ దద్దిరమ్మ కుంట వాటర్ ఏదైతే ఉందో బ్యాక్ వాటర్ ఇక్కడ దాకా వస్తే రేపు ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుందని అక్కడ కన్స్ట్రక్షన్కి పర్మిషన్ ఇవ్వలే. కానీ యాక్చువల్ ఇప్పుడు దద్దిరమ్మ కుంటలనే కొన్ని భవంతులు వెలిసినాయి, కానీ మాకు మాత్రం ఇస్తలేరు. ఇప్పుడు ఆ చుట్టుపక్కల పరిశీలిస్తే కొన్ని వందల ఇండ్లు కన్స్ట్రక్షన్ చేసిండ్రు.